ఢిల్లీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు ప్రాం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఎన్నికలు ఎన్నికలు ముగిసిన తర్వాత రాజకీయాలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంబంధాలు సత్సంబంధాలుగా ఉండాలని సత్సంబంధాలు కొనసాగించాలన్న ఆలోచన తోటి కేంద్ర మంత్రులను ప్రధానమంత్రిని అందరినీ కలిసి వివిధ శాఖలలో రాష్ట్రానికి సంబంధించిన సమస్యల మీద వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేయాలన్న ఆలోచనతో వారు కలిసినాం వారి వైపు నుంచి కూడా సానుకూల స్పందన కనిపించింది ఏ ఏ అంశాల మీద ఈరోజు మేము ప్రధానమంత్రిని కేంద్ర హోంశాఖ మంత్రిని కలిసినామో ఆ వివరాలు కూడా మా ఉప ముఖ్యమంత్రి వారిలో బట్టి విక్రమార్తె గారు మీడియాకు వివరిస్తారు మీడియా ముక్తులందరూ కూడా ముందుగా నమస్కారాలు ఈరోజు ఇతర ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం అట్లాగే విభజన చట్టంలో పొందుపరిచిన హక్కుల కోసం ఈ రెండు అంశాలపైన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని అట్లాగే హోంశాఖ వాచులు అమిత్ షా గారిని కలిసి రాతపూర్వకంగా రిప్రజెంటేషన్ ఇవ్వటమే కాకుండా ప్రత్యేకంగా కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ కొన్ని అంశాలు దృష్టి తీసుకొచ్చాం వాటిలో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అతిపెద్ద పబ్లిక్ సెక్టర్ గా ఉన్నటువంటి సింగరేణి కాలనీస్కి సంబంధించి గోదావరి వ్యాలీ పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి కోల్ బ్లాక్స్ అన్నిటిని కూడా ఆక్షన్ లేకుండా సింగరేణి పబ్లిక్ సెక్షన్ అండర్టేకింగ్కి కేటాయించవలసిందిగా వారిని ప్రత్యేకంగా కోరారు అట్లాగే ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఐఏఎం సంబంధించి ఆనాటి పార్లమెంట్లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో కొన్ని హామీలు ఇచ్చారు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక ఐఎంని ఇంకా పది సంవత్సరాల ఎత్తున రాలేదు దయచేసి దాన్ని కూడా శాంక్షన్ చేయమని కోరాం అట్లాగే ఆనాటి విభజన కంటే ముందు రాష్ట్రానికి సంబంధించిన ఐటీఐఆర్ ప్రాజెక్ట్ పెద్ద ఎత్తున ఉపయోగపడే కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి ఆనాటి ప్రభుత్వం శాంక్షన్ చేసింది రెండు వేల పద్నాలుగు తర్వాత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాలు ఏర్పాటు చేసి పది సంవత్సరాలు దాని గురించి పట్టించుకోకుండా గాలికి వదిలేయటం వల్ల ఐటీఆర్ ప్రాజెక్టు మేము కోల్పోయాం దాన్ని తిరిగి పునరుద్ధరించి తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిందే కూడా ప్రత్యేకంగా కోరా అట్లాగే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి కాజీ ఫ్యాక్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి ప్రత్యేకంగా వారు గుర్తు చేసి దీన్ని కూడా మంజూరు చేయవలసిందిగా కోరా అలాగే అతి ముఖ్యమైనటువంటి అంశం దేశంలోనే డిఫెన్స్ రంగంలో కానీ స్ట్రాటజిక్గా కానీ అరోగర ప్రాంతంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అనేక డిఫెన్స్ పబ్లిక్ పబ్లిక్ సెక్టర్ సంబంధించిన పరిశ్రమలు ఉన్నాయి వాటన్నిటిని ఈకోసిస్టమ్ కూడా బాగుంది కాబట్టి మాకున్నటువంటి వాతావరణం కానీ హ్యూమన్ రిసోర్సెస్ కానీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సెమీ కండక్టర్ మిషన్ని తెలంగాణ ప్రాంతంలో చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం ప్రత్యేకంగా పరిగణించి సహాయపడవలసిందిగా ఏర్పాటు చేయడానికి సహకరించవలసిందిగా వాటిని కోరాం అలాగే పేదవాళ్లకు సంబంధించి దాదాపు ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు లక్షల ఇళ్లకు మంజూరు చేయవలసిందిగా కూడా వారిని కోరాం అట్లాగే రాష్ట్రానికి సంబంధించి పెండింగ్ ఉన్నటువంటి గ్రాంట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని కూడా రిలీజ్ చేయమని అడిగాం దాదాపు ఒక వెయ్యి ఎనిమిది వందల కోట్ల రూపాయలు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ నుంచి పెండింగ్ ఉన్నాయి అవి కూడా కావాలని అడిగాం అలాగే వాటితో పాటు ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు కూడా నవోదయ స్కూల్కి సంబంధించి ప్రతి జిల్లాకి ఒక నవోదయ స్కూల్ కావాలని అడిగాం అట్లాగే కస్తూర్బా పాఠశాలలు కావాలని అడిగాం ఇట్లా కుసుమ్ స్కీమ్లో లేకపోతే ఇంకొక స్కీమ్లో సోలార్ ఎన ఆల్టర్నేటివ్ ఎనర్జీకి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఒక కొత్తగా ఎనర్జీ పాలసీతో ముందుకు వస్తూ ఉంది సాధ్యవంత మేరకు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం ఎనర్జీలో మమ్మల్ని గట్టిగా ప్రోత్సహించడానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించమని కూడా వారిని ప్రత్యేకంగా కోరాం అట్లాగే డిఫెన్స్ ల్యాండ్కి సంబంధించి గతంలో కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు కలిసినప్పుడు ల్యాండ్ ఎలివేటెడ్ కారిడార్ నిర్మించుకోవడం కోసం వారు అప్పుడు అడిగితే వాటిని పరిగణలోకి ఇచ్చి శాంక్షన్ చేసిన వారు కూడా ధన్యవాదాలు చెప్తూ మిగతా డిఫెన్స్ ల్యాండ్ సంబంధించి కూడా ఎక్స్చేంజ్ కింద మాకు కొంత ఇవ్వాల్సింది అని కోరాం వాటితో పాటు రాష్ట్రానికి సంబంధించిన ఐపీఎస్ ఆఫీసర్ యాడో స్ట్రెంత్ పెంచుకోవడానికి కావాల్సినటువంటి సంఖ్య కూడా కావాలని చెప్పి వారు కోరడం జరుగుతుంది అట్లాగే విభజన చట్టంలో పొందుపరిచినటువంటి షెడ్యూల్ నైన్త్లో టెన్త్లో ఉన్నటువంటి పెండింగ్ అంశాలు కూడా రాజ్యాంగం పేరు మేము మా ప్రయత్నంలో మేము వాటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తాం అట్లాగే అవసరమైనప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు కూడా ప్రత్యేక చొరవ చూపించి తెలంగాణకి న్యాయం జరిగేటట్టుగా చూడవచ్చిందిగా వారిని విజ్ఞప్తి చేశాం లేకపోతే హోంమంత్రి గారిని కూడా కలిసినప్పుడు వారికి కూడా వారి శాఖ ద్వారా తెలంగాణ రాష్ట్రానికి కావాల్సినటువంటి అంశాలని చాలా స్పష్టంగా చెప్పాం అందులో ప్రాధాన్యత సంబంధించినటువంటి అంశం సారి నేను ప్రధానమంత్రి గారిని కలిసి దాంట్లో అతి ముఖ్యమైన అంశం మర్చిపోయాం స్టేట్ నే స్టేట్ నేషనల్ హైవేస్ సంబంధించి స్టేట్ హైవేస్ సంబంధించి నేషనల్ హైవేస్గా వాటిని అప్గ్రేడ్ చేయవలసిందిగా కోరాం అట్లాగే రీజనల్ రూమ్ రోడ్కి సంబంధించి నార్త్ వైపున మీరు నెంబర్ ఇచ్చారు సౌత్లో ఇంకా నెంబర్ ఇవ్వలేదు రెండింటికి కలిపి ఒకటే నెంబర్ ఇవ్వాల్సిందిగా తద్వారా త్వరితగతిన మేము రీజనల్ రిమ్ రోడ్ పూర్తి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది మీరు ప్రత్యక్షంగా చొరవ తుఫాలని వారిని కోరా అట్లాగే హోంమంత్రి గారికి సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని మన ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం కోసం యాంటీ నార్కోటెక్స్ బ్యూరోని ఏర్పాటు చేయడమే కాకుండా పెద్ద ఎత్తున దానికి నిధులు సమీకరించి వారికి కావాల్సిన యాక్టివిటీస్ కావాల్సిన ఫలితాలన్నీ కూడా ఇచ్చా రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా మేము తయారు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం దీని కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా కావాల్సిన సహాయ సహకారాలు అందించాల్సిందే వారిని కోరా అట్లాగే సైబర్ సెక్యూరిటీ గురించి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారాన్ని కోరు అట్లాగే ఐపీఎస్ క్యాడర్ సంబంధించి మాకు స్ట్రెంత్ దాదాపు ఇరవై తొమ్మిది మంది ఐపీఎస్ క్యాడర్ రావచ్చు అవసరం తెలంగాణకి వారిని కూడా కేటాయించమని చెప్పి వారిని తోడటం జరిగింది లెఫ్ట్ వింగ్ ఎక్సైజ్ కింద కూడా వెనుకబడినటువంటి జిల్లాలుగా గతంలో ఉన్నటువంటి జిల్లాలను తొలగించడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు రావాల్సిన నిధులు ఆగిపోతామని ఆ నిధులు సంబంధించి ఆదిలాబాద్ ఆసిఫాబాద్ అట్లాగే కోమలంబీ వాసివారు మంచివారి జిల్లా సంబంధించి మళ్ళీ తిరిగి వాటిని చేర్చి నిధులు ఎక్కువగా ఇవ్వాల్సిందిగా ఆ జిల్లాల అభివృద్ధి కోసం ఇవ్వాల్సిందిగా కోరు అట్లాగే మిగతా అంశాలు ట్రెండింగ్ ఇష్యూస్ పెట్టిన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ సంబంధించిన లో ఉన్నటువంటి అంశాలను కూడా హోంమంత్రిగా మీరు బాధ్యత చొరవ తీసుకొని మాకు న్యాయం జరిగి చూడాలని చెప్పారు ప్రధానమంత్రి గారు కలిసినప్పుడు అట్లాగే రాష్ట్రానికి హోంమంత్రి గారిని కలిసి ఉంది ఇద్దరికి కూడా భయం గట్టిగా చెప్పింది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భద్రాచలం దగ్గర ఉన్నటువంటి ఐదు గ్రామాలను కూడా తప్పనిసరిగా తెలంగాణకు వచ్చేటట్టుగా భద్రాచలం దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి ఐదు గ్రామాలు కాకుండా ఉన్నాయి అవి ఆంధ్ర వాళ్ళు ఈ గ్రామంలో రావాలంటే తెలంగాణ నుంచి రావాల్సి వస్తుంది మేము మా తెలంగాణలో భద్రాచలం తర్వాత ఉన్నటువంటి గ్రామాలు పోవాలంటే ఈ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ఐదు గ్రామాలు దాటిపోవాల్సి వస్తుంది ఎప్పుడేమైనా ఇబ్బందులు వచ్చినా వరదలు వచ్చినప్పుడు కూడా వీళ్ళ సహాయ సహకారాలు అందించాలంటే కూడా ఆంధ్ర ప్రాంతానికి అడ్మినిస్ట్రేటివ్ పరంగా వాళ్ళు చాలా దూరంగా ఉన్నాయి వాళ్ళు చేయలేకపోతున్నారు ఏం చేయాలన్నా తెలంగాణ ప్రభుత్వం ఏదైనా ఆధారపడి ఉన్నారు కాబట్టి ఐదు గ్రామాలను కూడా మాకు ఇచ్చేటట్టుగా చూడాల్సిందిగా వారిని కోరటం జరిగింది మేము అడిగినటువంటి ఈ అన్ని అంశాలకు సంబంధించి చాలా స్పష్టంగా రాష్ట్రపూర్వకంగా ముఖ్యమంత్రి గారు పెట్టి వారిని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇచ్చిన ప్రతి అంశాన్ని కూడా వారు పరిశీలించి సావధానంగా మాత్రం చర్చించి వాటన్నిటిని కూడా సాధ్యమైనంత వరకు అమలు చేయడం కోసమే ప్రయత్నం చేస్తామని చాలా పాజిటివ్గా వారు స్పందించారు వారు ఆ రకంగా స్పందించినందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారి ధన్యవాదాలు కూడా తెలుగు చంద్రబాబు నాయుడు గారు పొద్దున ఆరో తారీఖున జరిగేటువంటి సమావేశంలో కూడా మేము చాలా రాష్ట్రాలకు సంబంధించిన పలు అంశాలని అందులో పొందుపరిచి మాట్లాడుకోవడం ప్రయోజనానికి సంబంధించి సరే మిగతా అంశాలు కూడా చాలా ఉన్నాయి కాబట్టి ఒకటే అంశం చెప్తే కరెక్ట్ కాదు అజెండాలో చాలా అంశాలు అందులో పొందుపరుస్తాం ఆ అంశాలకి మీటింగ్ ఎంత అయితే ఏం మాట్లాడాలని చెప్తాం అయితే డెఫినెట్గా కేంద్రంలో మేము అడిగినవి మాత్రం అంశాలు ఇవి అక్కడ కూడా సందర్భం మళ్ళీ అడగటంలో అర్థం అంటే సాధ్యం అనేవరకు దాన్ని సాధించాలని పట్టుదల మళ్ళీ మళ్ళీ అడగటం దాని అనుకున్న కొట్టే అర్థం ఒకసారి రెండు సార్లు మూడు సార్లు రెండు సార్లు అయినా సాధించే వరకు అడిగి సాధించుకునే మా లక్ష్యంగా పెట్టుకుని ముందు చెప్తాం దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది కాబట్టి ఆ చట్టపరంగా ఆ రోజు అందులో పొందుపరిచారు కూడా మా హక్కుగా మేము భావిస్తాం అది కూడా చర్చించే సారీ లో మిస్సింగ్ అయింది కానీ రాత్రిలో ఇచ్చాము బయట స్టీల్ ఫ్యాక్టరీ కూడా ఇంబేటింగ్ ఇచ్చాం మీరే విస్తరించారు నేను తారీఖులు ఏం చెప్పలేదు విస్తరించాలి పీసీసీ అధ్యక్షుడిని నియామకం జరగాలి మంత్రివర్గ విస్తరణ జరగాలని కేఐసి అధ్యక్షుడికి విజ్ఞప్తి చేసినాం వాళ్ళ పరిశీలనలో ఉందని చెప్పినాం ఇప్పుడు కూడా వాళ్ళ పరిశీలనలో ఉంది మీరే విస్తరించరు మీరే శాఖలు పెంచరు మీరే వాయిదాలు వేసి అది కూడా నేను నేను అడిగాను ఏ తారీఖు మూడు సంవత్సరాలు పూర్తి ఆ లోపల పెద్ద అధ్యక్షుని నియమించండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేసిన ఇప్పుడు బాలు ఏఐసి అధ్యక్షుడు కోర్టులో ఉంది దీనికి సమాధానం మీకు అక్కడి నుంచే సరైన సమాధానం వస్తుంది అది అక్కడ చెప్పాల్సింది నాకు ఏకాభిప్రాయం ఉంది ఆల్రెడీ చెప్పేసిన వేరే వాళ్ళని నియమించండి దాంట్లో భిన్నాభిప్రాయాలు ఏకాభిప్రాయం వాస్తవమే కదా బీఆర్ఎస్ ఎక్కడుందో ఇప్పుడు టార్చి లైట్ వేసి ఎత్తుకాల్సిందే కదా ఏడుంది బీఆర్ఎస్ సింగిల్ సీటు కూడా పార్లమెంట్లో లేదు పార్టీ పుట్టినప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాలలో ఇంత దీనావస్థ ఎప్పుడూ లేదు ఇప్పుడు ప్రజలు కాదు కేసీఆర్ కూడా బీఆర్ఎస్ ఏడుందని టార్చి లైట్ వేసి ఎత్తుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కాలధర్మం కాదు గత చరిత్ర బీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్కు గత చరిత్ర ఉన్నది కానీ భవిష్యత్తు లేదు ఎప్పుడు అని వారి ఉద్దేశం వాళ్ళ కోరిక ఉత్తరప్రదేశ్లో వాళ్ళ ప్రభుత్వం మననే వచ్చింది ఏం జరిగింది మణిపూర్లో వాళ్ళ ప్రభుత్వం ఉంది ఏం జరిగింది మహారాష్ట్రలో వాళ్ళ ప్రభుత్వం ఉంది ఏం జరిగింది అట్లా వివిధ రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో ఆ ప్రభుత్వాల మీద విరక్తి చెంది ప్రజలు ఇండియా కూటమికి అత్యధిక సీట్లు గెలిపించిండ్రు భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా మాట్లాడే ముందు వాళ్ళ పార్టీ యొక్క దీనావస్థ దాన్ని పరిగణలోకి తీసుకొని మాట్లాడితే బాగుంటుంది రెండవది భారతీయ జనతా పార్టీ నుంచి కానీ టీఆర్ఎస్ నుంచి కానీ

విభజనకు తర్వాత రావలసిన మా రాష్ట్రానికి అన్ని విషయాల మీద ఆరు తారీఖు రోజు మేము ఒక మంచి వాతావరణంలో కూర్చొని చర్చించుకుంటున్నాం మీ సహకారం కూడా సమస్యల పరిష్కారానికి ఉండాలని అమిత్ షా గారికి చెప్పినాం వారు స్పష్టంగా మీ సమస్యలు పరిష్కరించుకోండి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుందని వారు చెప్పారు చాలా అంశాలు ఉన్నాయి ఇంకా అది లిస్ట్ ఇస్తాను నైన్త్ షెడ్యూల్ టెన్త్ షెడ్యూల్లో ఉన్న ప్రాపర్టీస్ కావచ్చు ఇప్పుడు మా బట్టిక్రమార్తవ్ గారు చెప్పినట్టు ఆ ఐదు గ్రామాలు భద్రాద్రి రాముడు గుడితో పాటు అక్కడ ఉండే దేవుడి మాన్యాలు ఇవన్నిటిని కూడా మన రాష్ట్రానికి సంబంధించి అదేవిధంగా దీర్ఘకాలికంగా వాయిదా పడుతున్న నీటి పంపకాల విషయం కావచ్చు ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి వాటి చర్చించుకొని ముందుకెళ్లాలనుకుంటున్నాను తెలియదు అసలు ముఖ్యమంత్రులు కూర్చున్నాక ముఖ్యమంత్రుల స్థాయిలో పరిష్కారం అవుతాయా కాబా అనేది తెలియకుండా ఎక్కడ మా ఇద్దరి మధ్యలో పరిష్కారం కాగలిగినాయి ఇరు రాష్ట్రాలు ఇరువురు ముఖ్యమంత్రులు కూర్చొని పరిష్కరించుకుంటారు ఇంకేదైనా విషయంలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఆర్బిట్రేటర్ కేంద్ర ప్రభుత్వం ఉంది కేంద్ర ప్రభుత్వం ఒకవేళ ఏదైనా విషయాలను పరిష్కరించలేకపోతే చట్టం చట్ట ప్రకారంగా దానికి పరిష్కారం ఎక్క కనుగొనాలో కనుగొంటాం ఇద్దరం కలిసి ఇది ఏం మాట్లాడతాం ఇరవై సంవత్సరాలు ఆయన ఎవరితో కలిసి పెరిగాడు ఎవరితోనో అధికారం పంచుకున్నాడు ఆయన కండువాలు కప్పేటప్పుడు ఎప్పుడైనా మాట్లాడిందా పోని పదకొండు రాష్ట్రాలల్లో భారతీయ జనతా పార్టీ ఎన్నికైన ప్రభుత్వాలను పడగొట్టింది ఆ అన్న తెలుసా వారికి కర్ణాటకలో కానీ మహారాష్ట్రలో కానీ గోవాలో కానీ బీహార్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఉన్న ప్రభుత్వం ఏం చేసి తెచ్చుకున్నారు ప్రజలు ఇస్తే వచ్చిందా అవును ఫిరాయింపులు చేసి తీసుకొని ప్రభుత్వాలను పడగొట్టి ఇవాళ మహారాష్ట్రలో వాళ్ళు చేసిన పనికి ప్రజలు ఏం తీర్పిచ్చిపో ఉంది కదా కళ్ళ ముందలా అంతగా కేసీఆర్ పట్ల వీరికి సానుభూతి ఏంది కేసీఆర్ మీద ఇంకా ప్రేమ తగ్గనట్టుంది అని ఎవరంటారు ఏ అంటున్నా ఆయనకి ఇంకా కేసీఆర్ మీద ప్రేమ తగ్గినట్టు లేదని అంటున్నా వాళ్ళు ప్రేమించుకోండి మాకేం అభ్యంతరం ఇప్పుడు ఇంకా వాళ్ళ నాయకుడు అనుకుంటున్నాడేమో అనుకుంటున్నాడేమైనా నాకు తెలియదు కాబట్టి గతంలో జరిగిన విషయాలను గతంలో చేసిన పాపాలను అప్పుడు సహకరించిన విధానం వాటిని చూసినప్పుడు మేము చాలా ప్రజాస్వామిక బద్దంగా వ్యవహరిస్తున్నాం ఎవ్వరు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు ప్రజలకు మేలు జరగడానికి ఏం చేయాలనో ఆ ప్రయత్నాలన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ధన్యవాదాలు